పైకి నల్ల మబ్బు వస్తే చీకటైనట్టు ఉంటుంది, కానీ నల్ల మబ్బు తాపాన్ని పోగొట్టేసినట్టు నా నల్లటి కబరీబంధాన్ని చూస్తే నీలో ఉన్న నల్లటి అజ్ఞానాన్ని తీసేస్తాను. తీసేస్తే నీ తాపం పోతుంది, సంసార తాపం. ఇప్పటి వరకు ఉన్న తాపం వర్షం కురిసేసేటప్పటికీ అమ్మయ్యా వాతావరణం చల్లబడిందంటాడు. నల్ల మబ్బు రానంతసేపు బాప్రే ఇవాళ ఎలా ఉందో వాతావరణం అంటాడు. ఈ మాట అనుకోకుండా ఇవాళ మృత్యుంజయరావు గారు నోటి వెంట వచ్చేసింది. ఆయన ఉపన్యాసం చెప్తూ ఇవాళ గట్టి ఎండ కాసింది అన్నారు. ఎందుకు ఆ మాట అందం? ఆయన ఏమన్నా మనం చెప్పమన్నామా వాతావరణం గురించి మీరు ముందోసారి చెప్పండి అన్నామా? అమ్మవారు శ్లోకానికి ముందే ఆ మాట చెప్పేసింది. మీరు ఇప్పటి వరకు సంసార తాపమునందున్నారు, ఈ శ్లోకం వినడం చేత మీ జన్మ జన్మాంతర సుకృతముగా అజ్ఞానమును తీస్తున్నారు, మీరు ఈ మనుష్య జన్మ యొక్క ఫలితాన్ని పొందారు అని నోటితో చెప్పకుండా మబ్బుగా వచ్చి కురిసింది తల్లి. అందుకని ఆ మేఘం నాకు మేఘంలా కనపడలేదు, అమ్మవారి కబరీబంధంగానే చూసి నేను నమస్కారం చేసుకున్నాను. సరే, అందుచేత ఘన శ్లక్షణం. ఇవాళ నిజంగా మబ్బు రాకపోతే నేను ఈ ఘన గురించి ఎంతసేపు ఘనంగా కొట్టుకుని ఉండేవాడినో అది చెప్పడానికి. శ్లక్షణం, శ్లక్షణం అంటే ఏమిటో తెలుసా అండి? నల్లగా ఉన్న వస్తువుని మీరు చూసినప్పుడు కంటికి బా ఏమిటి అంత నల్లగా ఉంది అన్నట్టుండకూడదుట. అమ్మవారి జుత్తు ఎలా ఉంటుందట? శ్లక్షణం అంటే మెరుపులు మెరుపులు కింద చక్కటి నూనె రాశారనుకోండి, శ్లక్షణ. స్నిగ్ధం, స్నిగ్ధ అన్న మాటలోంచే స్నేహ, స్నేహ అంటే మనస్సులో కలిసి ఉండడం, స్టికి అంటే ఇంగ్లీష్ లో ఒకదానికోటి అంటుకుని ఉండడం. అలా అమ్మవారి జుత్తుకి చక్కగా ఏదో అందమైన సువాసనతో కూడినటువంటి నూనె రాస్తే ఆ జుట్టు మిరిసిపోతూ ఎంత అందంగా ఉంటుందో, ఇలా ముట్టుకునేటప్పటికి ఎంత మెత్తగా ఉంటుందో. ఎవరైనా అమ్మవారి కబరీబంధం దగ్గరికి వెళ్ళి అమ్మవారి జుత్తుని ఇలా ముట్టుకుని చూడగలరా అండి? చూడలేరు. మరి ఎందుకు శంకరాచార్యులు వారు ఇంత కష్టపడి ఆ మాటలే వేయడం? పెద్ద పెద్ద మాటలా? పెద్ద పెద్ద మాటలు వేసేస్తే వీళ్ళు మళ్ళీ రేపు పొద్దున్న శ్లోకం చదువుకోలేరు, పైకి మనస్సులో చెప్పుకోలేరు. చిన్ని చిన్ని మాటలు వెయ్యాలి, పెద్ద పెద్ద అర్థాలు ఉండాలి, వీళ్ళని తరింపజేసేయాలి. ఎంత తాపత్రయమో చూడండి ఆయనకి. అందుకని ఘన స్నిగ్ధ, స్నిగ్ధ అంటే మిరిసిపోతూ మెత్తగా ఇలా ముట్టుకుంటే పువ్వు ఎలా ఉంటుందో అంతకన్నా సౌకుమార్యంగా శ్లక్షణం. పోని అంత జుత్తుందని ఆ జుత్తు స్త్రీ జుత్తు విరబోసుకుని ఎప్పుడూ కనపడకూడదు. స్త్రీ జుత్తు విరబోసుకుని ఇంట్లో కనపడిందా ఎక్కువసేపు అది ఇంటికి ప్రమాదకారి. స్త్రీ జుత్తు ఒకవేళ ఏ కారణం చేతనైనా విరబోసుకుని ఇంట్లో తిరగవలసి వస్తే జుత్తు చివర ముడి వేసేసుకోవాలి. అది పూర్వం పెద్దలు అంగీకరించేవారు కాదు. అందుకే ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు తలకి స్నానం చేసి జుత్తు చివర ముడి లేకుండా తిరుగుతుంటే వారి మనస్సులోకి అత్యంత ప్రమాదకరమైనటువంటి భూతములు ప్రవేశించి వారి వల్ల కొన్ని వేల మందిని నాశనం చేస్తాయి. ఇవాళ చాలా మందికి జుత్తు చివర ముడులు లేనటువంటి జుత్తులే సమాజానికి ప్రమాదములకు కారణం. నేను ఉన్నమాట ఉన్నట్టు చెప్పనప్పుడు నేను ఇక్కడ కూర్చోవడానికి విరిచిన నాడు నేను చెప్పడం అనవసరం, కూర్చోవడం మానేయడం మంచిది. అందుకని ఉన్నమాట ఉన్నట్టు చెప్పాను తప్ప నేను ఎవరిని విమర్శించాలన్నది నా భావన కాదు. అందుకని శంకరులు అంటారు శ్లక్షణం. శ్లక్షణం అంటే ముడులు లేని జుత్తు, జుత్తు చిక్కులు పడి ఉండకూడదు. స్త్రీ జుత్తు పెంచి ఆ జుత్తంతా ఎప్పుడు చిక్కులు చిక్కులతో ఉందనుకోండి, అది సరి అయినటువంటి దర్శనం కాదు, అలా ఉండకూడదు. జుత్తు చిక్కు ముడులు లేనిదై ఉండాలి. చిక్కు ముడి వేస్తుంది జుత్తుని. ఎంత అందంగా మాట్లాడేశారో చూడండి. శ్లక్షణం అంటే చిక్కు ముడులు లేవు అంటే కబరీబంధమునందు శ్రద్ధ కలిగినటువంటి కబరీబంధం. ఎందుకని ఆ కబరీబంధం ఎంత కాలం సోయగంగా ఉండి ఆ కబరీబంధమునకు పుష్పములు అలంకారము చేయబడ్డాయో అంతకాలము ఆ ఇంటిలో ఉన్న స్త్రీ సువాసిని అని గుర్తు. ఆవిడ సువాసినిగా ఉన్నంత కాలం ఆవిడ భర్త బతికున్నాడని గుర్తు. భర్త బతికుండడమే ఇంటికి ఐశ్వర్యం. అందుకని అది చెప్పడానికి శ్లక్షణం. పరమశివుని యొక్క ఆయుర్దాయం అంతా దేనివల్ల? అమ్మవారి యొక్క సర్వమంగళా స్వరూపం వల్ల వస్తోంది. ఇదిగో ఇది చెప్తున్నారు శంకరాచార్యులు వారు, శ్లక్షణం. అందుకని చిక్కులు లేనటువంటి జుత్తు కలిగినటువంటి తల్లి. ఇదిగో రేపు మనం ఇలాంటి అమ్మవారిని ఇవాళ ఏ భావనతో ధ్యానం చేస్తున్నామో ఇదిగో అటువంటి సువాసిని కనుక ఆవిడ సువాసిన్యర్చన ప్రీత. ఎవరికి సువాసినీత్వం ఉన్నదో ఆ సువాసినీత్వము అమ్మవారి అనుగ్రహం ఉన్నంతసేపు ఉన్నదని గుర్తు. అందుకని రేపటి రోజున నామములు చెప్పే వాళ్ళందరూ సువాసినులు మాత్రమే చెప్తారు. మగవాళ్లు చెప్దామనుకున్న వాళ్ళు చొక్కాలు తీసిన వాళ్ళు చెప్తారు, ఆడవాళ్లు చెప్పేవాళ్ళు సువాసినులు మాత్రం చెప్తారు. ఎందుకంటే సౌందర్యలహరికి అంతర్గతంగా చేస్తున్నటువంటి సువాసిని పూజ కనుక సువాసిని సువాసిని అర్చన ప్రీత. కాని వారు చూస్తూ కూర్చోండి. అమ్మవారి చైతన్య కుసుమారాధ్య నేను ఇస్తాను అని మీకు నమ్మకం కలిగించడానికి ఇవాళ ఆవిడ మబ్బై కురిచేస్తోంది బయట. నన్ను నమ్మండి, నేను ఇలా కురుస్తాను మీకు అన్ని, అమ్మ అభయం ఇస్తోంది. అందుకని ధునోతుధ్వాంతం తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్షణం చికుర నికురంబం తవ శివే. అమ్మా నీ జుత్తుందే, ఆ కబరీ బంధం ఉందే, ఆ ముడి, ఆ ముడిని దర్శనం చేస్తుంటే అమ్మా మా మనస్సు పొంగిపోతోందమ్మా. లోపల ఉన్న అజ్ఞాన తిమిరములు ఎగిరిపోతున్నాయి. ఆ చీకటి, నల్లటి జుత్తు చూస్తే చీకటి ఎలా పోతుందండి? అదే నేను ఇందాక చెప్పింది, మబ్బు వస్తే చీకటి పెరగాలి కానీ తాపం ఎలా తగ్గిందండి? అనుభవైక వేద్యంగా చూశాం. మీరు ధ్యానం చెయ్యండి అమ్మవారి కబరీ బంధాన్ని, అమ్మవారి అనుగ్రహం ఏమిటో మీరు అనుభవిస్తారు. అది ధ్యానంలో మాత్రమే మీకు తెలుస్తుంది.
అందుకని ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే. అమ్మవారిని పిలవడంలో శంకరాచార్యుల వారి గొప్పతనం చూడండి. అమ్మా అని పిలిచేటప్పుడు అమ్మకి బోలెడన్ని పేర్లు ఉన్నాయి సహస్రనామంలో. ఏ ఆ పేర్లు పెట్టి పిలవకూడదా? ఏవి పెట్టి పిలవలా. నిన్ననేమన్నారు? హిమగిరి సుతే అన్నారు, అక్కడ కథకి సరిపోయేటట్టు. ఇవ్వాలంటున్నారు శివే. శివే అంటే మంగళప్రదమైన స్వరూపం ఉన్నదానా. ఏమిటి మంగళం? అమ్మా నిన్ను అడగక్కర్లేదమ్మా, ఎవ్వరు అడగకుండా నీ అంతట నువ్వు కోరికలు తీర్చేస్తావు. ఒక్కసారి ఏం చూడాలమ్మా? ఈ కబరీ బంధాన్ని ఇలా దర్శనం చేస్తూ సంతోషంగా, అందులో మీరు సువాసినులైనటువంటి వారికి పువ్వులు ముడుచుకోవడం మరింత అలవాటు ఉంటుంది. మానసికంగా ఒక్కసారి అమ్మవారికి ఆ ముడి వేసి, అమ్మవారి ముడి కింద సాంబ్రాణి పట్టి, సంపంగి పూలతోటి, మల్లె పూలతోటి, జాజి పూలతోటి కట్టిన దండలు అమ్మవారి యొక్క కబరీ బంధంలో అలంకారం చేసి, అమ్మవారికి రత్నాల బెళ్ళొకటి ఆ కొప్పు మధ్యలో పెట్టి, దాని మీద కిరీటం పెట్టి, మీరు యువతలకి మళ్ళీ వచ్చి అమ్మవారి పాదాల దగ్గర కూర్చుని మిగిలిన నామాలు చెప్పవలసి వచ్చింది అనుకోండి. మీరు చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువిందమణి శ్రేణీ కనత్కోటి మండిత అనగలరా? ఆగాలి అక్కడ. ఆగి ఏం చెయ్యాలి? ఒక్కసారి అమ్మ కబరీబంధం చూడాలప్ప, ఎంత జుట్టు అని ఆ జుట్టు చేతుల్లోకి తీసుకుని మురిసిపోయి కళ్ళకద్దుకుని అది ముడేసి, ఇంత ముడైన తర్వాత అమ్మ నవ్వుతూ కూర్చుంటే, అమ్మా ఎంత ముడెమ్మా అని పక్క బంగారు పళ్ళెంలోంచి పువ్వుల దండలు తీసి అమ్మవారి కబరీబంధానికి అలంకారం చేసి పొంగిపోయి ఆ జుట్టుకి తడి లేకుండా కింద ఒక్కసారి సాంబ్రాణి పట్టి, ఇక్కడ అసలు గమ్మత్తు వస్తోంది చూసారా. ధ్యానంలో రకరకాలు రావడానికి కారణం శంకరులు వెంటనే ఒక మళ్ళీ మాట అన్నారు. ఏమిటా మాట? అసలు నిజంగా నీకు అనుమానం వస్తుంది రాలా విడితే అన్నారు. ఇది ధ్యానపరమైన శ్లోకము అని మీరు ఈ ఒక్క శ్లోకం చాలండి ఉద్ధరించేస్తుంది. ఎందుకంటే ఇందులో పాదం దాటి పాదంలో కెడుతుంటే ఎన్ని రహస్యాలు చెప్తారో చూడండి శంకరాచార్యులు వారు.